మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది వైసీపీ సింపథైజర్స్కి, వైసీపీకి సంబంధించిన సింపథైజర్స్ సోషల్ మీడియాలో చాలామంది ఇన్యాక్టివ్గా అయినారు. మరి ఎందుకైనారు అంటే కూటమి ప్రభుత్వం పెడుతున్నటువంటి కేసులు, అంటే అనవసరమైన కేసుల్లో బుక్ చేసి వాళ్ళ కుటుంబం రోడ్డు పాలవుతున్నారనే ఉద్దేశంతో చాలామంది ఇన్యాక్టివ్ అయినారు. అయితే ఎప్పుడైతే కేసుల పరంపర మొదలైందో అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ వెళ్తే వైసీపీ నుంచి వెళ్ళేటటువంటి పోస్టులు రాజకీయంగా వెళ్తున్నాయి తప్ప ఇలాంటి మార్ఫింగ్ జోలికి ఇంకా వెళ్ళడం లేదు. సో అది ఒక విధంగా మంచికే. కానీ ఇదే పంద మిగతా పార్టీ నాయకుల్లో కూడా ఉండాలి. కానీ ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు వైసీపీ వాళ్ళు ఎన్ని స్టేషన్లకి వెళ్ళి ఎన్ని కంప్లైంట్లు, ఎన్ని వందల వేల కంప్లైంట్లు ఇచ్చినా అవి తీసుకుంటారే తప్ప దాని మీద చర్యలు ఉండవు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా. కాబట్టి మీరు ఏదైనా వెళ్ళాలనుకుంటే లీగల్గా వెళ్ళడం బెటర్.